Hello everyone, good morning, welcome to my channel. నేను మీ దీపుని. ఈ మధ్యకాలంలో ఎక్కువగా డైట్లో ఓట్స్ అనేది యూస్ చేస్తూ ఉంటున్నారు. ఓట్స్ తింటున్నారా అయితే విషంతో సమానం అంటున్న అమెరికన్ డాక్టర్స్. అసలు ఇది ఎంతవరకు నిజం, ఓట్స్ మనకు మంచిదా కాదా అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మన ఇండియాలో ఓట్స్ సేఫేనా లేదో చూద్దాం. ఇప్పుడు భారత్లో లభించే ఓట్స్, వాటితో తయారయ్యే ఉత్పత్తులు అమెరికాలో ఉన్నంత ప్రమాదకరమా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఓట్స్ను దిగుమతి చేసుకునే దేశాలకు కూడా గ్లైఫోసేట్ ఉపయోగించవచ్చని నిపుణులు చెప్తున్నారు. గ్లైఫోసేట్ సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా పంటలపై ఉపయోగించే పురుగుల మందు. క్యాన్సర్ వచ్చే ఛాన్స్. యుఎస్లోని ఓట్ ఉత్పత్తిలో గ్లైఫోసేట్ కనుగొన్నారు. ఇది మన ప్రేగుల్లో ఉండే సూక్ష్మజీవులను చంపుతుంది. అంతేకాకుండా అమెరికాలోని ఓట్స్లో నిషేధిత క్రిమి సంహారక మందు దొరికిందని, దీనివల్ల క్యాన్సర్తో పాటు అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని డాక్టర్స్ చెప్తున్నారు. భారత ఆహార భద్రత ప్రమాణాల అథారిటీ ఆఫ్ ఇండియా ఓట్స్తో సహా ఆహారాల్లో పురుగుల మందులు, కలుపు సంహ సంహారకాల కోసం గరిష్ట అవశేషాల పరిమితులను సెట్ చేస్తుంది. ఈ నియమం ద్వారా ఈ ఉత్పత్తి తినదగినదా కాదా అనేది నిర్ధారిస్తారు. ఓట్స్ ఒక పోషకమైన ఆహారం. ఇందులో ఫైబర్ మరియు ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఓట్స్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఓట్స్ తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్న ఉత్పత్తులే వాడాలి. అయితే ఓట్స్ కొనుగోలు చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు వారి వ్యవసాయంలో ఎలాంటి పురుగుల మందులను ఉపయోగించకూడదని చెప్పే బ్రాండ్ల నుండి ఓట్స్ లేదా ఉత్పత్తులను తినాలి. ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్న బ్రాండ్లు ఇది ప్రజలకు జిఎంఓ కాని గ్లైఫోసేట్ రహిత ఉత్పత్తులను అందిస్తుంది. అలర్జీ వచ్చే ఛాన్స్. అయితే ఇతర ధాన్యాలతో పోలిస్తే ఓట్స్ తినడం వల్ల అలర్జీ వచ్చే ప్రమాదం తక్కువ. కానీ ఇప్పటికీ కొంతమందికి ఓట్స్ తినడం పట్ల స్పందన ఉంటుంది. దీనివల్ల చర్మంపై చికాకు, మంట వంటి సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఓట్స్ తినేటప్పుడు అది మీకు ఎలర్జీని ఇవ్వదని గుర్తుంచుకోండి. కిడ్నీ ప్రాబ్లం వచ్చే ఛాన్స్. మీరు పెద్ద పరిమాణంలో ఓట్స్ తింటే కిడ్నీ సమస్య రావచ్చు. శరీరంలో అధిక మొత్తంలో ఫాస్ఫరస్ మూత్రపిండాల పనితీరులో సమస్యలు ఉన్నవారికి సమస్య అవుతుంది. కిడ్నీల పనితీరును దెబ్బతీస్తుంది. మూత్రపిండాల ఆరోగ్యాన్ని మరింత దిగజారుస్తుంది.
ప్రాసెస్ చేసిన ఓట్స్ ప్రమాదకరం. చాలాసార్లు మార్కెట్లో లభించే ఓట్స్లో ఇన్స్టెంట్ ఓట్స్, ఫ్లేవర్డ్ ఓట్స్ వంటివి ఎక్కువగా ప్రాసెస్ చేయబడతాయి. వీటిలో తగినంత మొత్తంలో చక్కెర, రుచి, రంగు మరియు ప్రిజర్వేటివ్లు జోడించబడతాయి. ఇవి శరీరానికి హాని చేస్తాయి. If you like this videos, please don't forget to subscribe. Thank you.